నమస్తే, Godarolla Vantaluకి స్వాగతం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల్ని మా అమ్మగారుని చేసి చూపించమన్నాను. ఇప్పుడు మా అమ్మగారు ఉండ్రాల్ని ఎలా చేస్తుంది మీరు కూడా చూసి నేర్చుకోండి.
ముందుగా ఉండ్రాలు తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి దాంట్లో వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇదే వాటర్లో మూత పెట్టి కొంచెం పొంగు వచ్చేదాకా మరగనిద్దాం. ఇది పొంగులు వచ్చింది కదా వాటరు, దీంట్లో ఈ వరిపిండి వేసేసుకోవాలి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను కదా, ఇదే గ్లాస్తో ఒక గ్లాసు వరిపిండి తీసుకోవాలి. పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా నీరంతా ఇంకిపోయి దగ్గర పడిపోయింది కదా, దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి చల్లారేదాకా. ఇప్పుడు లోన స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మరిగింది కదా, ఇలా కట్ చేసుకున్న జీడిపప్పు బాదాము దీంట్లో వేసుకుందాం. కిస్మిస్ కూడా వేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చి అయిపోయింది కదా, ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. ఇది ఒక కొబ్బరికాయ కూర తీసుకున్నాను నేను. దీనికి సరిపడేంత బెల్లం, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. స్వీట్ సరిపోయినంతగా తీసుకోండి. ఇలాగా దగ్గరగా అయిపోవాలి, నీళ్ళు నీళ్ళలాగా ఉండకూడదు. దీంట్లో కొద్దిగా యాలక్ పౌడర్ వేయాలి. ఇలా అయిపోయిన దాన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఒక 50% చల్లారిపోయింది. ఇలా గోరువెచ్చగా ఉన్నదాన్ని మనం మెత్తగా మదాయించుకోవాలి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసి దీని మీద పిండి మెత్తగా మదాయించుకోవాలి. నెయ్యి ఇలా చేతికి రాసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మదాయించుకోవాలి పిండిని. పిండిని ఎంత బాగా నలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి ఉండ్రాళ్ళు. చేయి కాలితే కనుక మధ్య మధ్యలో తడి చేసుకోండి కొంచెం. ఈ పిండి మరీ చల్లగా అయిపోకూడదు, అలానే మరీ వేడిగా ఉండకూడదు. కొంచెం మధ్యగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా మనం కలుపుకుంటే సాఫ్ట్గా వస్తుంది. ఈ వరిపిండి చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి ఉండ్రాళ్ళు. ఇది బరగ్గానే ఉన్నదంటే అస్సలు బాగా రావు, విడిపోతాయి. ఇది ఎప్పుడు కూడా వరిపిండి మెత్తగా ఉన్నదే తీసుకోండి.
ఇలా మన చేతికి అంటుకోకుండా రావాలి. ఇలా ముద్ద తీసుకొని దీన్ని రౌండ్ చేసి చేతిలో పెట్టుకొని రెండు చేతులకి నెయ్యి రాసుకొని ఇలాగా అద్దుకోవాలి. దీన్ని రౌండ్గా తయారు చేసుకోవాలి. అస్సలు కన్నం పడకూడదు. మీకు ఎంత దలసరి కావాలంటే అంత దలసరిలో చేసుకోవచ్చు. ఇది పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. చేతితో ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే ఇలాగా చపాతీ దాని మీద ఒక పేపర్ వేసుకున్నాను నేను. కొద్దిగా నెయ్యి రాసుకుందాం. ఈ ఉండని దీని మీద పెట్టుకొని ఇలా చేతితో అద్దుకున్నా సరే, లేదంటే దీని మీద ఇలాగా ప్లాస్టిక్ కవర్ వేసి కొద్దిగా నెమ్మదిగా పూరీలాగా చేయండి. పూరీని చేతిలోకి తీసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూను స్టఫింగ్ పెట్టుకోవాలి. దీన్ని ఇలాగా గోడుగా చేసుకొని అంచుల్ని ఇలాగా నొక్కుకోండి. ఇలా ఫ్లవర్ లాగా అంచులు నొక్కుకోండి. ఈ అన్నట్లు కలిపి ఇలా దగ్గరగా నొక్కుకుంటూ వెళ్ళండి షేప్లో. అస్సలు బీటలు కానీ స్టఫింగ్ బయటికి రావడం కానీ జరిగిందంటే పాడైపోతుంది. ఏమీ బయటికి రాకుండా ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకోండి. మనం idly లు ఎలాగా పెట్టుకుంటామో అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇలా idly రేకులకి కొద్దిగా నెయ్యి రాసుకుందాం, కింద అంటుకోకుండా వస్తాయి. దీంట్లోనే ఇలాగా ఉండ్రాలు పెట్టుకోవాలి. మీకు ఏమన్నా కన్నాలది ఆవిరి పెట్టుకునేది ఏమన్నా ఉంటే మొత్తం ఒకేసారి అయిపోద్ది. లేదు అంటే ఇలాగా idly లు కూడా ఉపయోగించుకోవచ్చు మనం. గట్టిగా నొక్కేయద్దు. ఇలా రెండాటికి మధ్యలో ఈ డిజైన్ వచ్చేలా చూసుకోండి. మళ్ళీ దీని మీద మళ్ళీ పెట్టుకోవాలి. నెమ్మదిగా దీంట్లో పెట్టేసేయండి. దీని మీద మూత పెట్టేసుకోండి. ఇది ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంతే అయిపోయినాయి. ఇది కొద్దిగా చల్లారాక తీసుకోవాలి. చల్లారిపోయాక బాగా ఈజీగా ఊడొచ్చేస్తాయి.
ఇప్పుడు మా అమ్మగారు చేసిన ఉండ్రాల్ని వినాయకుడికి పెడదాం. నా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రసాదంని తిని చూస్తాను.
ఇది చాలా బాగుందండి. ఈ వచ్చే వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.